పార్ట్ త్రీ అండి. యోబు గ్రంథం మనం ఎందుకు నేర్చుకోవాలి ఏంటండి? యోబు గ్రంథాన్ని ఎందుకు నేర్చుకోవాలి? కొంచెం వినండి శ్రద్ధగా, వింటే మీకు చక్కగా చాలా ఈజీగా అర్థమైపోద్దండి పాఠం. యోబు గ్రంథాన్ని ఎందుకు నేర్చుకోవాలి పాఠం పేరండి.
నేర్చుకో.
పార్ట్ వన్లో
పరిచయం,
పరిచయం, పార్ట్ టూ విభజన, పార్ట్ త్రీ యోబు గ్రంథాన్ని ఎందుకు నేర్చుకోవాలి.
విభజన, ఎందుకు నేర్చుకోవాలి, ఎందుకు నేర్చు
యోబు గ్రంథం అండి వర్ణత వర్ణనాతీత గ్రంథం అంటే ఇది. అంటే
వర్ణించలేము.
వర్ణించలేని గ్రంథం. యోబు గ్రంథాన్ని ఎందుకు నేర్చుకోవాలంటే, చాలామంది బైబిల్ని ఎందుకు చదువుతారంటే లాటరీ. బైబిల్ అలా తీస్తారు, ఒక వచనం చదువుతారు, బాగుంటే ఓకే, బాగోపోతే మళ్ళీ మూసేస్తారు, మళ్ళీ తీస్తారు ఉంటారు.
మళ్ళీ ఇంకోటి తెస్తారు.
కొందరు లాటరీ పద్ధతిలో చదువుతారు, కళ్ళు మూసుకుని క్యాలెండర్లు ఎక్కడో చోట ఏళ్ళు పెడతారు, ఆ డేట్లో చూసుకుంటారు, చదువుకుంటారు, నచ్చపోతే మళ్ళీ ఏళ్ళు తిప్పుతారు, అయిపోయింది. అమ్మయ్య ఆ రోజుకి మేము బైబిల్ చదివేసుకున్నాం.
బైబిల్ చదువుకున్నాం.
బైబిల్ చదివారండి అండి ఎవరిని అడిగినా చదివేశానండి బైబిల్. ఇదేనండి బైబిల్ చదవటం. ఒక వచనం చదువుతున్నారు కొందరు, క్యాలెండర్లో ఒక వచనం చదువుతున్నారు కొందరు. వీళ్ళ జీవితం అంతా ఆ ఒక వచనం మీద ఆధారపడిపోయింది. మీరు గుర్తుంచుకోండి, అరవై ఆరు పుస్తకాల్లో ఒక్కొక్క గ్రంథం ఒక వచనానికి సమానం అంటండి. ఇప్పుడు వీళ్ళు గ్రంథం మొత్తం చదివితే ఒక వచనం చదివినట్టు అని అర్థం అంట. వీళ్ళు గ్రంథంలో ఒక వచనం చదివారు. అర్థమైందని నేను చెప్పింది మీకు?
అర్థమైంది.
యోబు గ్రంథం మొత్తం ఒక వచనంతో సమానం. అరవై ఆరు పుస్తకాలు అరవై ఆరు వచనాలతో సమానం. ఈ అరవై ఆరు వచనాల్ని మిక్సీలో వేసి రుబ్బితే ఒక వచనం వస్తుంది. ఏంటా వచనం?
సహనం
నిన్ను వలె నీ పొరుగు.
యోబు గ్రంథం మొత్తం ఒక వచనంతో సమానం. ఇది బైబిల్ నేర్చుకునే విధానం అండి. అరవై ఆరు పుస్తకాలు అరవై ఆరు వచనాలే. అది కన్నా మొత్తం ఒక వచనంలో చెప్పచ్చు, చెప్పాలి, నేర్పిస్తాను మీకు నేను. ఇప్పుడు యోబు గ్రంథం నేర్పించినప్పుడు ఈ అరవై ఆరు వచనాలు కలిపితే ఒక వచనం వస్తుంది మళ్ళీ. నిన్ను వలే నీ పొరుగు వానిని ప్రేమింపవలెను. నెక్స్ట్ ఈ టైటిల్ మంది అదే. ఈ అరవై ఆరు ఆగిపోయిందా?
సరే, ఎవరు వచ్చారు?
ఎవరు? తలబాబా ప్రసాద్, మా అమ్మకి ఇచ్చాను తీసుకోమని బాటిల్.
మనీ
డబ్బుల సంగతి తర్వాత చూద్దాం, ముందు తీసుకెళ్ళమని చెప్పి. కావాలంటే ఇంకో బాటిల్ ఇస్తానని చెప్పి. ఓకేనా? అతనే ఫోన్ చేసి సర్లేండి. యోబు గ్రంథం మొత్తం ఒక వచనంతో సమానం అంటే నీకు ఒక వచనం కావాలంటే ఏం చేయాలి? ఇప్పుడు గ్రంథం మొత్తం చదవాలి. వీడు గ్రంథంలో ఒక వచనం చదువుతున్నాడు, రేపు ఇంకో గ్రంథంలో ఇంకో వచనం చదువుతున్నాడు, ఏమీ అర్థం అవ్వదు. ఓకేనా? యోబు గ్రంథాన్ని ఎందుకు నేర్చుకోవాలి? ఓకే, అదే టైటిల్ మీకు గుర్తుంటే పాఠం ఈజీగా అర్థమవుతుందని. ఇలా లాటరీలో చదవకుండా మనం ఎలా చదవాలి? గ్రంథాన్ని చదివితే ఒక మాట నీకు, నువ్వు నేర్చుకునే మాట ఏంటంటే ఒక మాట అంట, ఒక గ్రంథాన్ని చదివితే. కాబట్టి బైబిల్ని ఎలా చదవాలి? పిచ్చ పిచ్చగా చదివేసేయాలని అర్థం. ఓకేనా? సరే, యోబు గ్రంథాన్ని ఒక వచనంలో ఎలా చెప్పొచ్చు అంటే, మరి రెండు భాగాలు అన్నారు, చెప్పగలరా? చెప్పేసాను నేను ఫస్ట్ భాగంలో చెప్పేసాను.
యెహోవా
యోబు గారి గురించి కొత్త నిబంధనలో ఆధారం రాస్తూ కావ్య చెప్పిద్ది, సహించిన వారిని ధన్యులను చున్నాము కదా, యోబు వంటి సహనము మీరు కలిగి ఉండాలి.
సహించుకుని వారు ధన్యులనుచున్నాము. అట్టి సహనం యోబు అంటే
ఒక మాటలో చెప్పేస్తాను. యోబు గ్రంథం మొత్తం ఒక మాటలో చెప్పండి, సహనము.
సహించుకుని
పేతురు గారు రాసిన బుక్ కానీ పత్రికలు కానీ ప్రకటన గ్రంథం కానీ దేని గురించి రాయబడింది? ప్రకటన గ్రంథాన్ని పక్కన పెడితే ఒక్క మాటలో చెప్పేయండి. యోబు గారిది అందరిది ఒకటే అవ్వదు. పొద్దున్న మీరు విన్నారు.
ప్రేమ. యోహాన్ గారు యోహాన్ ప్రేమ.
యోహాను గారి గురించి మనం చూస్తే ప్రేమ, సింపుల్ ఒక్క వర్డ్ అయిపోయింది. అది అలా ఒక్క గ్రంథాన్ని ఒక వచనంతో పట్టుకోండి, ఎంత సింపుల్ అయిపోతుంది చూడండి బైబిల్. ఓకే, యోబు గ్రంథం మొత్తం ఒక వచనం మీద ఆధారపడింది. అది ఏంటంటే సహనము. దేవుడు అన్నీ తన ఆధీనంలో ఉంచుకున్నాడు అని ఈ గ్రంథం మనకు తెలియజేస్తుంది. యోబు గ్రంథం మనం ఎందుకు నేర్చుకోవాలంటే అన్ని దేవుని ఆధీనంలో. మన కష్టం రావాలన్నా నష్టం రావాలన్నా బాత్రూంలో జారిపోయి కింద పడిపోవాలన్నా దేవుడు పర్మిషన్ అక్కడ ఇస్తాడు, ఇక్కడ పడతాం అంతే. ఎందుకు ఎందుకు పడతాం, పర్మిషన్ ఎందుకు ఇచ్చాడు అంటే, నేను ఇక్కడ మీకు పేపర్ మీద పరీక్షలు పెడుతున్నాను, దేవుడు మీకు జీవితం మీద పరీక్షలు పెడతాడు. మనకి ఈ పరీక్షలో మీరు పాస్ అవుతుంటారు, ఆ పరీక్షలో కూడా పాస్ అయితేనే దేవుడు పరలోకం ఇస్తాడు. వంగూరులో పిల్ల స్కూల్ ఫస్ట్, కానీ ఇంటర్మీడియట్లో సబ్జెక్ట్ ఆపేస్తాడు. ఎందుకు ఆపేస్తాడు తెలుసా? ఎందుకు ఆపేస్తాడండి?
రెస్పెక్ట్.
పరీక్ష పెట్టాడు. ఈ పిల్ల ఇంటర్మీడియట్ చదువుతుంది, ఆదాము ఎదురుకొచ్చాయి. ఆదాము రెండు పాటలు అయిపోయినాయి, ఆదాము మంచి మంచి పాటలు అయిపోయినాయి, రెండు పాటలు ఇక్కడికి వచ్చాయి.
ఏమండి, ఇది పెద్ద పెద్దోళ్ళు గ్రంథ విభజన నేర్చుకోవాలి, కానీ ఈ పిల్లలు వెళ్ళిపోయి నేర్చుకోవటం ఏంటి? చిన్న స్ట్రోక్ ఇద్దాము, నెక్స్ట్ వీక్ నుంచి మానేసి ఏర్పాటు చేయాలంటే ఏం చేయాలి? ఒక సబ్జెక్ట్ అయిపోయింది అనుకో, వెళ్ళింది ఎవరి దగ్గరికి వెళ్ళింది? దేవుడి దగ్గరికి వెళ్ళి జ్యోతిదో సబ్జెక్ట్ ఆపేద్దాం తండ్రి, అక్కడికి వెళ్తాం మానేస్తుంది, టెస్ట్ చేయనా అని అడిగాడు. ఓకే అన్నాడు దేవుడు. కానీ మానలా, తల్లి నీకు ఎక్కువ మార్కులతో పాస్ అవుతుంది, నువ్వేం భయపడద్దు. శ్రమ ఎందుకు ఇస్తున్నాడు? పరీక్ష. పరీక్షలో పాస్ అవ్వడం అంటే ఆ శ్రమ వచ్చిందిగా, వచ్చే ఆదివారం చర్చి నహి, చర్చికి నాకు కష్టం వస్తుంది చర్చికి ఎందుకు వెళ్ళాలి ఇక మనే. అక్కడ నువ్వేం చేస్తున్నావు అంటే పరీక్షలో ఫెయిల్ అయిపోతున్నావు అనమాట. ఓకే, మీకు అర్థమైంది కాబట్టి ముందుకు వెళ్ళిపోతాను నేను. యోబు గ్రంథ ఆది కాండానికి మరో పేరేం పెట్టచ్చు అంటే, ఆది కాండానికి మరో పేరేం పెట్టచ్చు అంటే యేసుకాండం అని చెప్పాను మీకు. యోబు గ్రంథానికి మరో పేరేం పెట్టచ్చు? సహనం అని పెట్టచ్చు, అంతే కదా? పెట్టచ్చా? ఒక వర్డ్లో పెట్టచ్చు అంటే సహనము. దేవుడు అన్ని తన ఆధీనంలో ఉంచుకున్నాడని ఈ గ్రంథం మనకు తెలియజేస్తుంది. దేవుడు పర్మిషన్ లేకుండా ఏమీ జరగదు, గుర్తుంచుకోండి. దేవుని పర్మిషన్ లేకుండా ఏమీ జరగదు. ఇవాళ అండి ఒక అద్భుతం చూశాను నేను. ప్రసాదుల ఇంటి దగ్గర ఖాళీగా ఒక కరెంటు స్తంభం పడి ఉంటుంది, సుమారు మూడు సంవత్సరాల నుంచి పడి ఉంటుంది. రాత్రి ఎవరో ఫోన్ చేసి ఇది పట్టుకెళ్ళి మీ దొడ్లో వేసుకోవచ్చు కదా అన్నారు. ఇది ఎలా జరిగిద్ది అనుకున్నాను నేను. సలహా కూడా చెప్పారు. ట్రాక్టర్ రోడ్డు దగ్గరికి వెళ్తే గొయ్యి తీసి అతనే దింపే మిషను ఆ రోజు వాళ్ళ పని ఏదో ఉండి తెచ్చుకున్నారంటే ఈ రోజు వెళ్ళిపోద్దంట. అది వచ్చాడు కరెక్ట్గా ప్రార్థన, మీరు వెళ్ళారా ఇంటికి? వెళ్ళంగానే వీడియోలు అప్లోడ్ చేస్తున్నాను, వచ్చేసాడు. అర్ధ గంటలో తీసుకొచ్చాడు, స్తంభాన్ని అక్కడ పెట్టాడు, గొయ్యి తీసేశాడు, గోతులో దాన్ని దింపేశాడు, పూర్తి చేశాడు, రెండింటికి ఇంటికి వెళ్ళిపోయాడు. అంటే ఎక్కడి నుంచి వచ్చింది అది? ఇప్పుడు నేను నిలబడి ఏంటనుకుంటున్నారు, నేను గంటలో స్తంభాన్ని నిలబెట్టానని చెప్పుకున్నాను అనుకోండి, దేవుడి స్థానం ఏమైపోద్ది? తగ్గిపోద్ది. అంటే దీనికి దీన్ని బట్టి మీరు ఏం అర్థం చేసుకోవాలంటే, మనకు కష్టం వచ్చినా నష్టం వచ్చినా బాధ వచ్చినా దేవుడు మనకు దానికి పర్మిషన్ ఇచ్చాడు. దేవుని వల్లనే కష్టం వచ్చింది, దేవుని వల్లనే నష్టం వచ్చింది. యోబు గారు ఏమన్నాడు? దేవుని వలన మేలు కీడు. అబ్బా, భక్తుడు అంటే భక్తుడు కాదు. ఏం చెప్పాడు? ఒక సత్యం చెప్పాడు. దేవుని వలన కీడు అనుభవించాలని ఏ భక్తుడు చెప్పలే మనకి, యోబు గారే చెప్పాడు. భార్య చచ్చిపోమంటే దేవుని వలన మేలుతో పాటు కీడు అనుభవించాలి. అందుకని దేవుడు ఏమన్నాడంటే, భూమి మీద అతని వంటి వాడెవడును లేడు. నేను ఒక పాట రాశాను, లేడులే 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 లేడులే, భూమి మీద అతని వంటి వాడు లేడులే, దేవుడే అన్నాడులే.
సరేనండి. యోబు గ్రంథాన్ని మరో పేరేంటి? సహనము. యోబు సహోదరుడైన యేసుక్రీస్తు సహోదరుడైన యాకోబు గారు దీని గురించి రాస్తూ పరిశుద్ధాత్మ ప్రేరణతో యాకోబు పత్రిక ఐదో అధ్యాయం పదకొండవ వచనంలో ఇందాక మీరు చదివింది మళ్ళీ ఒకసారి చదువుదాం. పాఠం పేరేంటి? యోబు గ్రంథాన్ని ఎందుకు నేర్చుకోవాలి? యాకోబు పత్రిక యేసుక్రీస్తు సహోదరుడు రాసిన పత్రిక అండి. యాకోబు పత్రిక ఐదో అధ్యాయం పదకొండవ వచనం.
పదకొండు.
సహించిన వారిని ధన్యులు అనుకొనుచున్నాము కదా, మీరు యోబు యొక్క సహనము గూర్చి వింటిరి, ఆయన ఎంతో జాలియు కనికరము గలవాడని మీకు తెలుసుకుని ఉన్నారు. పదో వచనం పదో వచనం నా సహోదరులారా, ప్రభువు నామమున
నా సహోదరులారా, ప్రభు నామమున బోధించిన ప్రవక్తలను శ్రమానుభవమును
ప్రవక్తలను శ్రమానుభవమును మాదిరిగా మాదిరిగా పెట్టుకోండి.
ఓపిక
యోబు గ్రంథాన్ని ఎందుకు నేర్చుకోవాలంటే సహనం అనేది మనకి అలవాటు చేసుకోవాలి.
శ్రమానుభవం
సహనం అలవాటు అయితేనే మనం సహించిన వారిని ధన్యులు అంటున్నాం. ఇటువంటి భక్తులను మీరు ఏం చేయాలి అంటే మాదిరిగా పెట్టుకోవాలి. యోబు గారిని దేనికి మాదిరిగా పెట్టుకోవాలి?
సహనానికి,
సహనానికి మాదిరిగా పెట్టుకోవాలి. అబ్రహాం అబ్రహాం గారిని దేనికి మాదిరిగా పెట్టుకోవాలి?
విశ్వాసానికి,
విశ్వాసానికి మాదిరిగా పెట్టుకోవాలి. బాగా చెప్పారు.
ప్రేమ, ఇంకొకటి
అదే
అదే యోహాను
మాదిరిగా ఒక్కొక్క భక్తుణ్ణి ఒకదానికి మాదిరిగా పెట్టుకోవాలి.
ఒక్కొక్కటి
అరవై ఆరు పుస్తకాలని అరవై ఆరు మాదిరిలు కలిపి మళ్ళీ సహోదరుని ప్రేమించడమే అవుతుంది. ఓకే, ఇప్పుడు క్రైస్తవులకి సహనానికి సంబంధించిన రోల్ మోడల్ ఎవరు? యోబు గారే. యోబు గారు సహనంలో ఏం చేశాడంటే స్పెషలైజేషన్ చేశాడంటండి. సహనం అనేది మనకి ఎప్పుడు వస్తుందో చెప్పగలరా? శ్రమకి సహనానికి తేడా ఏంటి? శ్రమకి సహనానికి తేడా ఏంటి? శ్రమ వచ్చింది, మనం త్రుట్టిల్లిపోకుండా దాన్ని స్వీకరించి ఓర్చుకుంటే సహనం.
సహనం.
ప్రస్తుతానికి మన చర్చిలో కానీ బయట చర్చిలో కానీ ప్రపంచంలో ఉన్న మనుషులకు క్రైస్తవులందరికీ కూడా సహనం నాతో సహా జీరో అంటుంది. అందరికీ ఏంటి?
సహనం చేయరు.
జీరో, నాతో సహా. యోబు గ్రంథం ద్వారా మనం ఏమి నేర్చుకోవాలంటే సహనాన్ని నేర్చుకోవాలి.
సహనం
యోబు గ్రంథాన్ని ఎందుకు నేర్చుకోవాలి? ఎందుకు నేర్చుకోవాలి? సహనంగా ఉండడం కోసం నేర్చుకోవాలి. హరిబాబు ఒక పద్యం చెప్తాను, చివరి మొక్క మధ్యలో మొక్క చెప్పు నాకు తెలియదు. సహనం ఒక్కటబ్బా చాలా కష్టమురా లలిత సుగుణజాల తెలుగు మాట. ముందేంటి పద్యాల్లో ఉంటుంది కదా, సదావరం వినరం చివరి మొక్క.
విన్నారు కదా ఈ మాట మీరు? సహనమొక్కటబ్బ చాలా కష్టంబురా లలిత సుగుణజాల తెలుగు బాల. దీని ముందు రెండు వచనాలు అయ్యో ఉంటాయి అని చెప్పగలరా? అసలు మీ మాట విన్నారా పోనీ? సహనమొక్కటబ్బ చాలా కష్టంబురా లలిత సుగుణజాల తెలుగు బాల. అన్నీ అబ్బుతున్నాయి అంట, కానీ సహనం ఇది ఒక్కటబ్బటే చాలా కష్టం అంటుంది. యోబు గ్రంథాన్ని ఎందుకు నేర్చుకోవాలంటే సహనంగా ఎలా ఉండాలో దానికోసం మనం నేర్చుకోవాలి. యోబు గారు దేంట్లో స్పెషలైజేషన్ చేశాడని చెప్పాను మీకు? సహనంలో. టెన్త్ క్లాస్లో మీకు ఆరు సబ్జెక్టులు ఉంటాయి. ఇంటర్మీడియట్లోకి వెళ్ళిన తర్వాత మరి నాలుగు అవుతాయి. డిగ్రీలోకి వెళ్ళిన తర్వాత సైన్స్ ఒకటే ఉంటుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత సైన్స్లో కూడా ఒక సబ్జెక్ట్ మాత్రమే ఉంటుంది. హరిబాబు ఎంఎస్సి కెమిస్ట్రీ చేశాడు. చివరిలోకి వెళ్ళేటప్పుడు ఏ ఒక్కటే నేర్చుకున్నాడు ఏంటంటే కెమిస్ట్రీ. అలాగే యోబు గారి జీవితం మొత్తం తరిచి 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 చివరికి వెళ్తే సహనం, స్పెషలైజేషన్ అంటారు దాన్ని, పిహెచ్డి అంటారు చూసారుగా. అలాగే యోబు గారికి ఏం పెట్టుకోవచ్చు అంటే మనం అబ్రహాం గారికి ఏం పెట్టుకోవచ్చు చెప్పేశారు ఇందాక మీరేంటి? విశ్వాసం అనేది పెట్టుకోవచ్చు. రోగం తగ్గడానికి డాక్టర్ గారు అన్ని డాక్టర్లు ఒకళ్ళు ఉండడండి, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క దాంట్లో స్పెషలైజేషన్ చేస్తారు. వాళ్ళు దానికి సంబంధించింది మాత్రం పర్ఫెక్ట్గా చేయగలుగుతారు. అలాగే విశ్వాసాన్ని నేర్పించే డాక్టర్ ఎవరు మనకి? అబ్ర అబ్రహాం గారు అనే డాక్టర్ గారి దగ్గరికి మనం వెళ్ళి కూర్చుంటే ఆయన జీవితం మొత్తం చదివితే విశ్వాసం అనే ఒకటి వస్తుంది. మీరు క్యాలెండర్లో ఒక వచనం చూస్తే మీ జీవితంలో విశ్వాసం గురించి తెలియదు, అంతే కదా. తర్వాత సహనం అనే నేర్పించే డాక్టర్ యోబు గ్రంథం నలభై రెండు అధ్యాయులైనా నలభై రెండు అధ్యాయులు కూర్చుని నేర్చుకుంటే సహనం అవుతుంది అంతే. క్షమించడం నేర్పించే డాక్టర్ ఎవరు? యేసుక్రీస్తు. Very good. యేసుక్రీస్తు దగ్గర కూర్చుంటే క్షమించడం అనే ఒకటి వస్తుంది. విశ్వాసానికి డాక్టరు అబ్రహాం, సహనానికి నేర్పించే డాక్టరు యోబు, క్షమించడం నేర్పే డాక్టరు యేసు. అలాగే మీరు ఒక్కొక్క భక్తుడిని తీసుకుంటే ఒక గుణం వస్తుంది. ఓకేనండి. సహనం అనేది ప్రతి ఒక్కరి జీవితంలో ఎలా ఉంది? ఆదికాండం మొదటి అధ్యాయం మొదటి వచనంలో ఉన్నట్టుగా శూన్యం నుంచి సృష్టి వచ్చినట్లుగా సహనం శూన్యం, సహనం జీరో. మనకే సహనం లేనప్పుడు మన పిల్లలకి సహనం వస్తుందా? ఖచ్చితంగా రాదు. సహనానికి మీకు అర్థం చెప్తాను. సహనం అంటే కష్టం వచ్చినప్పుడు అలాగే మన కష్టం నిలిచిపోయింది అనుకోండి, ఓర్చుకోవటమే సహనం అంటారు. సహనం అంటే కష్టం వచ్చినప్పుడు ఇబ్బందిని ఎదిరిద్దామని ఎవ్వరికీ ఉండదండి. ఎక్కువసేపు రేషన్ కార్డు దగ్గర కానీ, లేదంటే బియ్యం దగ్గర కానీ, లేకపోతే సినిమా హాల్ దగ్గర కానీ, ఏదన్నా పని మీద ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు కానీ, డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు కానీ ఐదు నిమిషాలు లైన్లో నుంచోవాలంటే మన సహనం అక్కడే కనపడుతుంది. అంటే మనం వెళ్ళేటప్పుడు కాబట్టి డాక్టర్ గారు అన్నీ ఓపెన్ చేసి రెడీగా రామ్మ లోనకని చూసి పంపించేయాలా, అంతేనా?
చిన్న విషయం, గ్యాస్ బండ్ అయిపోయింది, భర్త మీద అరుపులే కేకలే, కాసేపు ఓర్చుకోలేరా? అదే సహనం అంటే. అయ్యా పిల్లలందరూ చచ్చిపోయారు, ఏం చలవలేదు, ఆస్తి మొత్తం పోయింది అంటే ఎలా ఉన్నాడు యోబు? గుర్తుంచుకుంటే భూమి మీద ఇప్పటి వరకు యోబు గారికి దేవుడు పరీక్ష పెట్టించినంత శ్రమలు ఎవ్వరికి ఇవ్వడంటండి, ఎవరికి ఇవ్వలేదంట కూడా. ఎందుకంటే ఆయన తప్ప మిగిలిన వాళ్ళు ఎవరు కూడా అంత ఓర్చుకోలేరు, సహించలేరంట. అలాంటి శ్రమలు మనకి ఎవరికైనా వస్తాయండి? రావు. మన గ్యాస్ బండి అయిపోతే మనం సహనం కనపడిపోతాం. ఐదు నిమిషాలు ఎక్కడన్నా లైన్లో నుంచోవాలన్నా, భోజనానికి వెళ్ళి బంత్ అయ్యే వరకన్నా
కష్టమే.
అదే కూసేపు కూసేపు కూడా సహనంగా ఉండలేము. ప్రతి దానికి చిరాకే. జీవితం అంతా ఎలా ఉంటే సహనం లేకపోతే నెమ్మది అనే జీవితానికి ఉండదు. అందరిలో ఏమి నశించిపోయిందంటే సహనం నశించిపోయింది. ఇంగ్లీష్లో దీన్ని ఏమంటారంటే పేషెన్స్ అంటారు. అవునండి, మన యోబు గ్రంథాన్ని ధ్యానిస్తే సహనం వచ్చేస్తుంది అంట మనకి. అంటే యోబు గ్రంథాన్ని ఇప్పటివరకు మనం ధ్యానించలేదు కాబట్టి మన సహనం జీరో. యోబు గ్రంథాన్ని ధ్యానిస్తే సహనం అందరికీ వచ్చేస్తుంది, నాతో సహా మీతో సహా అందరికీ వచ్చేస్తుంది, పిల్లలకు కూడా వచ్చేస్తుంది. ఓకేనా? యోబు గ్రంథాన్ని ఎందుకు నేర్చుకోవాలి? మనం బైబిల్ బాగా చదివితే మన క్యారెక్టర్ బయటపడుతుంది. దేవుని మాటల ద్వారా మన జీవితాన్ని కట్టుకుంటాం. యోబు ఏమి నేర్పిస్తాడంటే అన్యాయాన్ని ఎలా సహించాలో మనకి నేర్పిస్తాడు. యోబు గ్రంథం ఎందుకు నేర్చుకోవాలి చెప్పండి? యోబు జీవించి చూపించాడు. మనం చదివితే మనం కూడా జీవించి ఉండగలం. యోబు గ్రంథం మనం చదివితే మనలో ఉన్న ముసుగు తీయబడుతుంది. మనం ఎలా సహనంగా ఉండాలో మనకి అర్థమవుతుంది. మన జీవితాలను రూపుదిద్దించే గ్రంథం యోబు గ్రంథం. మనలను ఎంతగా దేవుడు ప్రేమిస్తే ఈ గ్రంథాన్ని అరవై ఆరు పుస్తకాల్లో పెట్టాడో ఒకసారి ఆలోచించుకోండి. ఏదన్నా శ్రమ వచ్చినప్పుడు తప్పని మీకు ఎవరు గుర్తుకు రావాలి?
యోబు గుర్తుకు రావాలి.
అబ్బో ఆయనతో పోలిస్తే పెద్ద లెక్కలోవి కాదు.
ఇస్సాకు కాదు.
లెక్కలోయా? లెక్కలోవి కాదు. ఆయనే ఓర్చుకున్నాడు. మనం ఓ రోజు రెండు రోజులు కాదు, ముప్పై ఒక్క అధ్యాయాలు స్టోరీ జరిగింది. ఆలోచించండి మీరు ఎంత జరిగిందో.
ఉమ్.
మళ్ళీ దేవుడు వచ్చి నేనే పెట్టాను ఏమనుకోకంటలా మళ్ళీ నీ ఎదురు వెయ్యి ప్రశ్నలు సమాధానాలు చెప్పమంటున్నాడు. అర్థమవుతుందండి? ఇది యోబు గ్రంథాన్ని మనం ఎందుకు నేర్చుకోవాలి? ఆ సహనం ఒక్కటవ్వటం కోసమే యోబు గ్రంథాన్ని నేర్చుకోవాలి. అంతే సార్. పార్ట్ ఫోర్ అండి. మీకు చక్క సింపుల్.